Hi hello, welcome back to my channel MPvlogs. వీటిని మేము కంప కాకరకాయలు అంటాము. ఇవి ఎక్కువగా చేదు ఉండవండి. వీటితో ఇప్పుడు నేను సింపుల్గా ఈజీగా కర్రీ చేస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాలి. ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసాను. జీలకర్ర ఆవాలు చిటపటలాడుతూ వేగాక అందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేయాలి. ఇలా తాలింపు వేశాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి మగ్గనివ్వాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా గరిటతో కలుపుతూ బాగా వేగనివ్వాలి. కలిపిన తర్వాత మూత పెట్టాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరికి ముక్కలు తొందరగా మగ్గుతాయండి. కాకరకాయ ముక్కలను కలిపి అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేశాక కాకరకాయ ముక్కలను బాగా కలిపి మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. కాకరకాయ ముక్కలు మాడకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. కాకరకాయ ముక్కలు మగ్గేలోపు కూరలోకి కారాన్ని తయారు చేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఉప్పు అన్నీ కలిపి మిక్సీ పట్టాలి. ఇలా కాకరకాయ ముక్కలు బాగా మగ్గాలి. తర్వాత దీనిలో ఇందాక మనం పట్టుకున్న కారం పొడి, వెల్లుల్లి కారం పొడి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కారం వేసాక మూత పెట్టకుండా ముక్కలని బాగా కలపాలి. 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. 5 నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత కూర ఇలా పొడిపొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా మన కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ. వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ వెల్లుల్లి కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.